దివంగత నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు గతించి 3 దశాబ్దాల కాలం దగ్గర పడుతుంది. అయితే ఆయన రాజకీయ జీవితము తెలుగు నేల మీద చెరగని ముద్ర వేసిందనే అంటారు. ఆయన తన స్వల్ప రాజకీయ జీవితంలో చవిచూసినటువంటి ఎన్నో అనుభవాలు రాజకీయ జీవులకే కాదు, రాజకీయ శాస్త్రం అభ్యసించేటటువంటి విద్యార్థులకు కూడా అనుభవ పాఠాలుగానే ఉంటాయి. సినీ నటుడిగా తారాస్థాయిలో ఉంటూ రాజకీయ రంగంలో ప్రవేశం చేసినటువంటి ఎన్టీ రామారావు గారు 1983లో ముఖ్యమంత్రి అయ్యారు. వెన్నుపోటు తరువాత 1985లో రెండోసారి కూడా మంచి మెజారిటీతో విజయం సాధించారు ఆయన. అయితే ఎన్టీ రామారావు గారు 1989లో ఓటమి పాలయ్యారు. ఎందుకు అనంటే దాని మీద ఎవరికి తోచినటువంటి విశ్లేషణలు వారు ఇస్తూ ఉంటారు. ఏయు మాజీ ప్రొఫెసర్ సాహితీవేత్త యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు మాత్రం తనదైనటువంటి రీతిలో దీని మీద చెప్పుకొచ్చారు. తన చెప్పుని పెట్టినా గెలిపిస్తాను అని ఎన్టీ రామారావు గారు భావించడంతో ప్రజలు ఆయనను ఓడించారు అని యార్లగడ్డ చెప్పారు. అయితే ఎన్టీఆర్ గారిని నెత్తిన పెట్టుకున్న ప్రజలే ఆయన అహంభావ పోకడలను చూసి దించేశారు అని, అదే ప్రజాస్వామ్యము గొప్పతనమని యార్లగడ్డ ఈ విధంగా గుర్తు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని రాజకీయాలను కూడా ఆయన మొదటి నుంచి సోదాహరణంగా వివరించారు. రాష్ట్ర రాజకీయాలు మొదట్లో బ్రాహ్మణ వర్గం ఆధిపత్యంలో ఉండేవని, ఆ తర్వాత రెడ్ల చేతుల్లోకి వెళ్ళాయని, ఆ తర్వాత కులాలకు అతీతంగా అందరికీ పదవుల పిచ్చి పట్టుకుందని విమర్శించారు ఆయన. ప్రజాస్వామ్యంలో పాలన అంటే కత్తి మీద సాము అని ఆయన అంటూ, ఎవరైనా తామే ఎక్కువ అని భావిస్తే కనుక జనాలు వారిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతారు అని హెచ్చరించారు. ఏయులో జరిగినటువంటి అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. నమస్తే.